హాయ్ అండి, నేను మీ Sarala Sarath. రాజమండ్రిలో మరొక టెంపుల్తో వస్తాను అన్నాను కదా, ఇదిగోండి ఇస్కాన్ టెంపుల్ అండి. రాధాకృష్ణుది చాలా బాగుంటుంది, తప్పకుండా అందరూ చూడండి.
ఇస్కాన్ టెంపుల్.
ఇంకా అక్కడక్కడ కడుతున్నారండి, పూర్తిగా అయితే ఫినిష్ అవ్వలేదు టెంపుల్, కానీ చాలా బాగుందండి.
శరణ్య
చూడండి,
ఇస్కాన్లో ఉన్నాము.
ఇస్కాన్ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది.
చేపలు కూడా ఉంటాయి. తిరిగి.
అవతారం పెట్టారండి, ఇది రామావతారం పెట్టారు. ప్రహరీలాగా భలేగా పెట్టారు. ఎంత బాగుందంటే సూపర్బ్, అసలు చెప్పడానికి మాటలు రావట్లేదు. చూడండి కిందన గార్డెను అన్నీ చాలా బాగా పెట్టారు.
ఫిషెస్
చూడండి వాటర్ ఫాల్ ఓపెన్లో లేదు, వాటర్ ఫాల్ అయితే ఆన్లో లేదు.
అమ్మ తొందరగా
బలరామ అవతారం అండి, అవతారాలన్నీ పెట్టారు, భలేగా పెట్టారు. బా శరణ్య చూడు, సూపర్ అనమాట. ప్రతి ఒక్కరు విజిట్ చేయొచ్చు ప్లేసు.
ఎక్కడ చెప్పండి అమ్మా, ఎక్కడుందో చెప్పండి.
రాజమండ్రి రైల్వే స్టేషన్ కొంచెం దాటండి.
ఇది
ఇది క్లోజ్ చేశారా?
శ్రీ బుద్ధ అవతారం.
శ్రీ బుద్ధ అవతారం. ఒకటి ఒక్కొక్క అవతారం చూపించారు.
సూపర్ అసలు. నాకు లేదు.
చాలా అంటే చాలా బాగుంది.
ఇదొక అవతారం.
అవతారాలన్నీ చూపించారు. ఇదొక అవతారం అండి.
శ్రీ కాళి కాళియా.
కల్కి అవతారం ఇది. ఇంకా కడుతున్నారండి, ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు. చాలా అంటే చాలా బాగుంది. బాబా బాబా బాబా, కన్నులు పట్టవండి బాబు, కన్నులు పట్టవు చూడడానికి. మృత్యు అవతారం ఇది, మృత్యు.
ట్రైన్ ఎప్పుడైనా
చూడండి ట్రైన్ ట్రాక్ పక్కనే గుడి.
గుడి.
ఇప్పుడు వచ్చాం కదా శరణ్య, అలాగా చిన్నారి? వావ్ సూపర్ బో.
ఇప్పుడు అక్కడ కదా నడిచి అమ్మమ్మ అయిపోయిందండి.
వరాహ అవతారం అండి. అవతారాలన్నీ పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది గుడి.
ఈ గుడి వేరే లెవెల్.
లెవెల్ అంటే వేరే లెవెల్ గుడి. శరణ్య ఇటొచ్చి ఇటొచ్చి ఆగా.
తిరిగి రావాలా?
వా తండ్రి నమో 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 నమో. ఇది తులాభారం ఇస్తారు అనుకుంటాను. అయ్యో అది చూడు.
కళ్ళు పట్టట్లేదండి బాబు, కళ్ళు పట్టట్లేదు.